అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. Sankranti సమీపిస్తున్న వేళ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో జోరుగా కోడి పందాలు, సంక్రాంతి వేళ జరుపుకునేటువంటి సాంప్రదాయబద్ధమైన కోడి పందాలు కావచ్చు, బండలాగుడు పోటీలు కావచ్చు, ఇంకా కుస్తీ పోటీలు కావచ్చు, ఇలాగా సంక్రాంతి వేళ మన రాష్ట్రం మొత్తం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. చెప్పుకోవాలంటే కోస్తాంధ్రలో ఈ సంక్రాంతి పండుగ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పుకోవాలి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే కోడి పందాలు. ఈ కోడి పందాలు దాదాపుగా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలామంది జూదర్లు ఇక్కడికి వచ్చి ఈ గేము అంటే ఈ కోడి పందాలు అనేది ఆడుతూ ఉంటారు. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి లాడ్జులు కావచ్చు, హోటల్స్ కావచ్చు, దాదాపుగా రెండు మూడు నెలల ముందే బుక్ చేసుకొని ఆ ప్రాంతానికి వచ్చి ఈ కోడి పందాలు చూడడానికి కావచ్చు, లేదంటే కొంతమంది జూదర్లు ఆడడానికి కావచ్చు, వచ్చి ఇక్కడ దాదాపుగా వారం పది రోజులు ఉండి ఎంజాయ్ చేసిపోవడానికి వస్తుంటారు. మత్తు కోళ్ళు డమ్మీ కత్తులు అనేసి మనకి హెడ్డింగ్ వచ్చేసింది. సొమ్ములు కొల్లగొట్టేందుకు ఎత్తులట, మత్తు మందుతో కోళ్లను చిత్తు చేస్తారు, జోడి పందాల్లో లాఘవంగా డబ్బు లాగేస్తారు, జాగ్రత్తగా ఉండకపోతే జేబులు గుల్లే అనేసి మనం చూడొచ్చు. కోడి పందాల్లో కనిపెట్టలేని మోసాలంట. అంటే కోడి పందాల్లో చాలా రకాలుగా మోసాలు జరుగుతున్నాయి, జేబులు గుల్ల చేసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి అనేసి దీని సారాంశము. సబ్జెక్ట్ లేకపోతే జూదం అంటేనే మోసం అంట. కోడి పందాలైనా, పేకాటైనా, గుండాట లాంటి గ్యాంబ్లింగ్ గేములైనా చివరకు మిగిలేది జేబుకు చిల్లి అనేసి మనం చూడొచ్చు. మహారాష్ట్రలో సంక్రాంతి వచ్చిందంటే సారీ మన రాష్ట్రంలో సంక్రాంతి వచ్చిందంటే జూదగాళ్లకు హుషారు వస్తుంది. చెప్పా, మనం ముందుగానే చెప్పుకున్నాము. బరిలో కోడి కాలు దువ్వుతుంటే ఆస్తులు పణంగా పెట్టడానికి పందెం రాయలు సిద్ధమవుతారట. ఆస్తులు పణంగా పెట్టి కూడా పందెం రాయలు ఇది చేస్తారనేసి ఇక్కడ ఉంది. అలాగే పౌరుషంగా పందాల మీద పందాలు కాస్తారు, మోసగాళ్లకు కావాల్సిందే ఇదే. వెంటనే బరిలోకి దిగి సారీ వెంటనే బరిలోకి దిగిపోతారు, తిమ్మిని బమ్మిని చేస్తారు. గెలిచే కోడి ఓడిపోతుంది, ఓడిపోతుంది అనుకున్న కోడి గెలుస్తుంది, కోట్లు చేతులు మారిపోతాయి, జీవితాలు తారుమారైపోతాయి అనేసి ఇక్కడ ఉంది. మత్తు కోళ్ళు డమ్మీ కత్తులు మనం ఆల్రెడీ చెప్పుకున్నామని. దాంట్లోనే ఇంకా మ్యాటరు, సంక్రాంతికి కోస్తా జిల్లాలో కోడి పందాలు బర్రెలు సిద్ధమవుతున్నాయి. పల్లెల్లో కొన్ని చోట్ల ఇప్పటికే కోళ్ళు కాళ్ళు దువ్వుతున్నాయి.
పందెం రాయిళ్లు కూడా క్యాష్ రెడీ చేసుకుంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో హోరాహోరీగా సాగే కోడి పందాల్లో కోట్ల రూపాయలు చేతులు మారతాయి. ఈ పందాల్లో సాధారణ జనం జేబులు ఖాళీ చేసుకోవడం మినహా సంపాదించేవారు చాలా అరుదే. జనం సొమ్ములు కాజేసేందుకు బరిలో చేసే మోసాలు అన్నీ ఇన్ని కావు. వీటిపై ఓ లుక్కు వేయకుంటే మాత్రం నిండా మునిగిపోవడం ఖాయమని ఇక్కడ రాశారండి. ముఖ్యంగా నాలుగు రకాల మోసాలు ఎలా జరుగుతాయి, నాలుగు రకాల మోసాలు జరుగుతాయి అనేసి ఇక్కడ రాశారు. ఆ నాలుగు రకాల మోసాలు ఏందనేసి ఒకసారి చూద్దాం. మోసం నెంబర్ వన్, ఓ ఓ బరిలో రెండు పుంజులను రంగంలోకి దింపుతారట. రెండు పోటాపోటీగా కనిపిస్తాయి. ఓ పుంజు రంగు రెక్కలు అన్నింటినీ బేరీజు వేసుకొని పందెం రాయలంతా ఆ పుంజుపై భారీగా పందేలు కాస్తారు. అందరూ గెలుస్తుందనుకున్న పుంజు గాలిలోనే ఎగురుతుంది. కానీ అవతలి పుంజుకు అసలు దెబ్బ తగలదు, పంచి గురి తప్పుతుంది. అవతలి వైపు పుంజు రెండు దెబ్బలు వేసేసరికి ఈ పుంజు నేల కొరికిపోతుంది. ఏమైందో ఎవరికి అర్థం కాదు. పందెం కాసిన వాళ్ళు డీలా పడిపోతారు. ఇలా ఎందుకు జరిగిందని ఆరా తీస్తే పందెంలో మోసం జరగడమే కారణం. ఏమిటా మోసం అని విచారిస్తే ఒక పుంజు చెవులు, నెత్తి మీద చెరువుల వద్ద కొంగలకు మత్తు కోసం పెట్టే మందును రాస్తారంట. అంటే అదొక టెక్నిక్. దానిపైన మత్తు మందు రాస్తే అది కొట్టినప్పుడు అవతల కోడి డ్యామేజ్ అవుతుంది అనమాట. అలాగా పుంజులను బరిలోకి దింపే సమయంలో వాటికి పౌరుషం వచ్చేందుకు రెండు పుంజులను కరిపిస్తుంటారు. అలా కరిపించినప్పుడు ఒక పుంజుకు మత్తెక్కి బరిలో ఏం చేయాలో తెలియని స్థితికి చేరుతుంది. ఆ సమయంలో అవతలి పుంజు బలంగా కత్తి ఘాట్లతో ఈ పుంజును నేల కరిపిస్తుంది. ఈ విషయం తెలియక ఎంతో మంది మోసపోతుంటారు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, పందెంలోకి దిగే కోళ్లలో ఒక కోడికి మాత్రం మత్తు మందు మాదిరి పెట్టి అవతల కోడికి ఎఫెక్ట్ అయ్యే విధంగా చేసి ఒక కోడి మీద భారీగా బెట్టింగులు కాపిస్తారనమాట. ఇది మోసం నెంబర్ వన్. రెండో మోసం చూద్దాం. ఇది మోసం నెంబర్ టూ. మరో రకమైన రకమైనది జోడీల మోసం అంటది. ఉదాహరణకు సుబ్బారావు, రమేష్ జోడీ పందాలకు సిద్ధమవుతారు. బరిలో ఇద్దరు పది జోడీ పందాలు వేసే సమయంలో సుబ్బారావు తరపున ఒకసారి బలంగా ఉండి గట్టిగా పోట్లాడే పుంజును దింపుతారు. అవతలి వైపు నుంచి రమేష్ మాత్రం చూడటానికి బలంగా ఉన్న బరిలో బాగా ఎగలేని పుంజును పోటీకి నిలుపుతాడు. దీంతో సుబ్బారావు పుంజు రెండు దెబ్బలు కొట్టేసరికి రమేష్ పుంజు నేల కొరిగిపోతుంది. దీంతో ఒక పందెం గెలిచిన సుబ్బారావు వైపు పుంజులు బాగున్నాయని పందాలు కాసేవారు సుబ్బారావు ఎక్కువగా కాస్తారు. అయితే రెండోసారి సీన్ రివర్స్ చేస్తారు. సుబ్బారావు పుంజు బలంగా కనిపించినా చురుకుదనం లేక చతికిల పడుతుంది. ఈసారి రమేష్ పుంజు గెలుస్తుంది. ఇది మధ్యలో పందేలు కాసేవారిని మోసం చేయడం. ఇది రెండో రకం మోసం అన్నమాట. ఇది మూడో రకం మోసం చూద్దాం ఒకసారి. ఎవరి పుంజు గెలవాలో ఎవరు పుంజు ఓడిపోవాలో నిర్ణయించేది కత్తులు కట్టే టెక్నిక్ అనమాట. అంటే కత్తులు కట్టడంలోనే ఒక టెక్నిక్ అనమాట. ఆ కత్తులు కట్టే టైంలోనే ఎవరు గెలవాలి, ఏ పుంజు ఓడాలనేసి వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట.
కత్తులు రెండు షార్ప్గా ఉన్న ఒకవైపు డమ్మీ కత్తి, మరోవైపు అసలు కత్తి కట్టి మోసం చేస్తారు. నిజానికి అసలు కత్తి కంటే డమ్మీ కత్తి పదునుగా కనిపిస్తుందంట. అంటే అదొక టెక్నిక్ ఇదో దీంట్లో. కానీ ఆ కత్తి పదును పుంజులను బరిలో దింపే ముందు నడిపించే సమయంలోనే పోతుంది. దీంతో ఒకవైపు డమ్మీ కత్తి కట్టిన పుంజు ఎంత బలంగా తలపడినా పోటీ పుంజుకు చర్మం చీలే దెబ్బలే తగులుతాయి. కానీ పోటీ పుంజు కట్టే దెబ్బలకు డమ్మీ కత్తి కట్టిన పుంజుకు మాత్రం కండలు చీలుకుపోయి ప్రాణాల మీదకి వస్తుంది. ఇదొక రెండు ఇదొక మూడో టెక్నిక్ అనమాట. అంటే జూదర్లు ఇదొక టెక్నికల్గా అనమాట. లాస్ట్ ఇది మోసం నెంబర్ నాలుగు. అంటే ఈ విధంగా చాలా మంది జూదర్ల చేతిలో మోసపోతున్నారు, జోబీ చిల్లు చేసుకుంటున్నారు అనేసి ఇది ఒక సారాంశం అనమాట. మోసం నెంబర్ నాలుగు, కోడి పందాల మోసాల్లో మధ్యవర్తుల వ్యవహారం కూడా పుంజులు గెలుపోవటంలో నిర్ణయిస్తాయి. ఇది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. ఇది పుంజులను తలపడేటప్పుడు మధ్యవర్తులు తాము గెలవాలనుకున్న పుంజు కాకుండా అవతల వైపు పుంజు బలంగా తలపడుతున్న సమయంలో సడన్ గా పోటీకి బ్రేక్ ఇస్తుంటారు. అదొక టెక్నిక్ అనమాట, బ్రేక్ ఇవ్వడం అనమాట. సడన్ గా పోటీకి బ్రేక్ ఇస్తుంటారు అనమాట. గెలిచే పుంజు జోరును తగ్గించడం తగ్గించడం కోసం ఇది ఒక రకమైన టెక్నిక్. అయితే ఓటమి అంచులో ఉన్న పుంజు చివరి నిమిషంలో విజయమో వీరస్వర్గమో అన్నట్టుగా పోరాడుతుంది. ఆ సమయంలో ఓడిపోయే పుంజును గెలిపించేందుకు పలు ఎత్తుగడలు వేస్తుంటారు. ఇలా కోడి పందాల్లో ఎన్నో మోసాలు చేసి జనం డబ్బులు కొల్లగొట్టడానికి తడపడుతుంటారు. ఈ విధంగా కోస్తాంధ్రాలో కోడి పందాలు ఆడడంలో కొంతమంది, అందరూ అన్నట్లే చాలా మంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది మాత్రమే అక్కడికి వచ్చే వాళ్ళలో జూదర్లు, వాళ్ళు టెక్నికల్గా డబ్బులు సంపాదించుకోవాలని ఒకే ఒక్క కాన్సెప్ట్తో ఈ విధంగా మోసాలు చేసి చాలా మందిని మోసగొట్టి డబ్బులు సంపాదించుకోవడానికి ఇది ఒక టెక్నిక్ అనేసి చూస్తున్నాం. Thank you.